హాయ్ ఫ్రెండ్స్, చూడండి రైతు కష్టాలు ఏ విధంగా ఉంటాయి. ఇది సమ్మర్ పంట కోస్తున్నారు. మనం ఈ పంట అయిపోయిన తర్వాత వేసుకుంటాం సమ్మర్ పంట ఇది. ఇది కోసుకుంటున్నారు. రైతు కష్టాలు ఏ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్ చూడండి. మేమైతే రైతులు చిన్న చిన్న పిల్లలు కూడా కోస్తున్నారు చూడండి, పెద్దవాళ్ళు చేయలేదు. ఇలా స్కూల్ సెలవులు సెలవులు వచ్చిన తర్వాత ఇది కోస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి, చిన్నపిల్లలు. ఈ విధంగా అయితే మేము తొక్కిస్తామండి కళ్ళంలో తీసుకెళ్ళి. ఈ విధంగా ఆవులతో తొక్కిస్తాం మేము. ట్రాక్టర్ అయితే చాలా తక్కువ మంది తొక్కిస్తాం మన ఏరియాలో. మన ఆవుల్ని ఆవులతో పాటు ఎక్కువ తొక్కి ఈ కళ్ళంలో తొక్కిస్తారనమాట ధాన్యము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి, ఎంత పచ్చగా కనిపిస్తున్నాయి కొండలు. సరదాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు ఇలాగే తోలేవాళ్ళం, ఎక్కువ ఎక్కువ మంది ఉండేవాళ్ళం. ఎప్పుడైతే ఇంట్లో ఇద్దరు ముగ్గురు స్కూల్కి వెళ్ళిపోయి కొద్దిగా పని చేయట్లేదు, అప్పుడైతే మేము ఎక్కువ మంది వెళ్ళేవాళ్ళం. పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఇలా ఆవులు తోలేవాళ్ళం ఇలాగా. ఈ విధంగా కళ్ళంలో చూస్తున్న విధంగా తొక్కిస్తాం మేము. ఈ విధంగా కట్టి ఆవుల్ని నాలుగైదు ఆవుల్ని కట్టేసి ఈ విధంగా మేము తొక్కిస్తాం అన్నమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, మీరైతే ట్రాక్టర్లు చేస్తారు, మేము ఈ విధంగా చేస్తాం ఫ్రెండ్స్ చూడండి. చూస్తున్నారు కదా, ఇదిగో ఈ మా భాష అయితే బంకోడి చేయడం అంటారు దీన్ని. ఇలా కిందది పైన కలిపితే మనం ఉన్నదంతా తొక్కుతాయి అన్నమాట. తొక్కితే అన్నీ అవి నీట్గా రాలిపోతాయి. అప్పుడు గడ్డి మనం తీసేయాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, గడ్డి ఇలా కలుపుతాం ఫ్రెండ్స్ మేము. ఉన్నటువంటి ధాన్యం మళ్ళీ ఉన్నది తొక్కితే మొత్తం రాలుతాయి. అందువల్ల మేము ఇది క్లీన్ పైకెత్తడం పైకెత్తి కలుపుతాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ విధంగా అయితే మేము చేస్తాం. మీ ఏరియాలో ఎలా చేస్తారో తెలియదు, మేము ఈ విధంగా మా ఏరియాలో చేస్తాం గిరిజన ప్రాంతంలో. సో ఫ్రెండ్స్, ఇది దాన్ని సమ్మర్ పంట అన్నాను కదా, ఇవండి వేసవి పంట. ఇంకా ఇది స్టార్ట్ అయిపోయింది కదా, ఇది అయిపోయిన తర్వాత ఇంకో మళ్ళీ మళ్ళీ పంట స్టార్ట్ అయిపోద్దండి. సమ్మర్ పంట బాగా వస్తుందని నమ్ముకొని సమ్మర్ పంట బాగా చేస్తారు. ఎక్కువ పొల్లులు రాదు, చాలా బాగా వస్తుంది ధాన్యం కూడా. పెద్ద పంట అయితే పొల్లులు ఎక్కువ వస్తాయని చెప్పి ఈ విధంగా ఈ సమ్మర్ పంట అనేది ఎక్కువ వేసుకుంటారు ఫ్రెండ్స్ చూడండి. మేమైతే ఈ విధంగా వేసుకుంటున్నాం చూడండి. ఈ విధంగా అయితే తొక్కించేసాం మేము. తొక్కించిన తర్వాత కొంచెం గడ్డలు తీసేస్తాం. చూస్తున్నాం కదా, ఈ విధంగా క్లీన్ చేస్తున్నారు. గడ్డి తీయడం పక్కన పెట్టేశారు, అంతా కూడబెట్టేస్తారు ఒకసారి ఆడవాళ్ళంతా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పిల్లలు కలంలో ఆడుకుంటారు. ఆవులు చూస్తున్నారు కదా, ఇలాగా అది పట్టుకొని గడ్డి ఇచ్చేస్తాం, ఆవులు తింటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మేము చేస్తున్నాం ఫ్రెండ్స్. మా ఏరియాలో అయితే మా ఏరియాలో అయితే ఈ విధంగా ఉంటాయి పొలాలు. చూస్తున్నారు కదా, కలంలో ఈ విధంగా మేము చేసుకుంటాం. కొన్ని రాళ్ళు ఉంటాయి, కొన్ని కలం మట్టి ఉంటాయి. మట్టి చేసినటువంటి కొన్ని ఏరియాలు ఉంటాయి, కొన్ని ఏరియాలో రాళ్ళు ఎక్కువ ఉంటాయి. రాళ్ళు దాన్ని ఎక్కువ ఇష్టపడతారు. మట్టి అయితే కలిసిపోతాయి కదా అని ఎక్కువ తార్బన్ గట్ట కిందకి వేయరు. ఈ విధంగా తొక్కిస్తారు మన వాళ్ళు అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మట్టిలో తొక్కించేస్తారు. ఇగో మనం ఈ విధంగా షర్ట్తో క్లీన్ చేస్తున్నాం ఇలాగా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా క్లీన్ చేస్తూ చూడండి, ఈ విధంగా అయితే మనం గాలి పడతాం. చూస్తున్నారు కదా, ఇదిగో చేట. ఇది మా ఒరియా భాషలో కులా అని అంటాం మేము. మీ భాషలో ఏమంటారో తెలీదు. అంటే ఒక్కొక్క భాషకి ఒక్కొక్క పేరు ఉంటుందండి. ఈ చేటాన్ని చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మేము గాలి పడుతున్నాం. గాలి చాలా తక్కువ ఉంది, పట్టి నిలబడడానికి చేయాల్సిపోతున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము చేస్తున్నాం. చేయి పట్టుకునేటప్పుడు అయితే ఇలాగ గాలి రావట్లేదు సరిగ్గా, అందువల్ల మనం ఇలా పట్టుకోవాల్సి వస్తుంది. పెన్ గట్రా వాడం మేము, వచ్చే గాలితోనే ఈ విధంగా మేము గాలి పడతాం. చూస్తాం కదా ఫ్రెండ్స్, ఇలాగా ఇలాగ పడతాం మేము. మీ ఏరియాలో ఎలా పడతారో తెలియదు. మేమైతే పెన్ అయితే పెట్టుకోము వెనక పక్క. మీరైతే పెన్ పెట్టుకుంటారు. మన ఏరియాలో గాలి గాలి వస్తుంది కాబట్టి గాలి ఆగిపోతే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది ఫ్రెండ్స్. అందులో ఈ విధంగా మోసుకోవాల్సి వస్తుంది అనమాట. కొన్ని చూస్తున్నారు కదా, పొగ పెడతాం. గాలి ఎటు వెళ్తుందని తెలియడానికి ఆ పొగ అంటూ మేము పెడతాం. చూస్తున్నారు కదా, ఎటు గాలి వెళ్తే అటు కొద్దిగా పొగ ఎక్కువ వెళ్తుంది. దానివల్ల మేము చూసుకొని ఈ విధంగా మంట పెడతాం అన్నమాట, గాలి ఎటు వెళ్తుందని తెలుసుకోవడానికి. ప్రతి కాలంలో ఈ విధంగా పెడతాం మేము మంట అనేది. చూడండి, గాలి అయితే సరిగ్గా రావట్లేదు, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. ఒకసారి గట్టిగా వస్తుంది, ఒకసారి అసలు గాలి రాదండి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. రైతులు చూడండి ఈ విధంగా రైతు కష్టాలు, అమ్మాయిలు అమ్మాయిలు కూడా ఈ విధంగా గాలి ఎత్త చూడండి ఈ విధంగా చేస్తారు. మేమైతే ఈ విధంగా చేస్తున్నాం. ఆడవాళ్ళు మగవాళ్ళు అని ఉండదు, అందరు చేసుకుంటాం ఇలాగా. మీ ఏరియాలో మగవాళ్ళు చేస్తారో తెలియదు, మా ఏరియా అయితే ఆడవాళ్ళు కూడా కలిపి చేస్తాం ఇటువంటి పనులు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మాకైతే టైం పట్టేస్తుంది, చాలాసేపు టైం పట్టేస్తుంది. గాలి తక్కువ రావడంతో, గాలి రాకపోతే పొట్టంతా అందులో పడిపోతాయి, ఎగరదు గాలి పట్టేటప్పుడు. అందుకే గాలి సరిగ్గా రాకపోతే మనం ఇలా దించేసి తీసేస్తున్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము నింపేసుకొని మోసుకొని వెళ్ళిపోతాం ఇంటికి. ఇంటికి ఎవరు మోసుకొని వెళ్తాం, అది ఆటోలో పెట్టుకొని వెళ్ళి, ఇప్పుడు ఆటోలు అయిపోయాక ఆటోలో పెట్టు పెట్టుకొని వెళ్తున్నాం, లేదంటే మోసుకొని వెళ్ళిపోవడమే అక్కడ నుంచి ఎంత దూరమైనా మనం. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి పని చెట్లు కూడా నీట్గా ఉన్నాయి కనిపిస్తున్నాయి, చెట్లు పచ్చగా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము ఇలా ఎత్తుకొని పట్టుకెళ్ళిపోతాం ఇంటికాడ తీసుకెళ్ళి. ఈ ఈ సమ్మర్ పంటకి పూజలు అయితే చేయము, పెద్ద పంటకే పూజలు చేస్తాము, బీరు అన్నీ కూడా చేస్తాం దానికి. దీనికైతే కొబ్బరికాయ కొట్టి పట్టుకెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా ఉంటాయి అన్నమాట మన గిరిజన రైతుల కష్టము. నచ్చితే లైక్ చేయండి, లేదా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.